మన గుంతకల్లు కి స్వాగతం కొత్త ప్రభుత్వం వచ్చి మూడు నెలలు దాటిపోయినా ఇసుక తిప్పలు తప్పలే ఇప్పటికి కూడా భవన నిర్మాణ కార్మికులకి ఇసుక వల్ల పనులు లేకోకుండా పోయినాయి ఎందుకంటే భవనాలు నిర్మించేదానికి ఇసుక అత్యంత ప్రధానము ఆ ఇసుక లభ్యం కావడంలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో ఇసుక ఉచితంగా ఇస్తాము ఫ్రీగా ఇస్తున్నాము మీరు ఎవరైనా కానీ వాగుల్లో వంకల్లో పొలాల్లో తీసుకొని పోవచ్చు అని చెప్పనని బహిరంగంగా ప్రకటన ఇచ్చి మీడియాలో కూడా చెప్పాడు అయినప్పటికీ కూడా ఇక్కడ కేసులు నమోదు చేస్తూ ఉన్నారు ఎందుకంటే మైన్స్ వాళ్ళు ఫైన్లు వేసేదే రెవెన్యూ వాళ్ళు ఫైన్లు వేసేదే అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైన్లు వేసేదే ఎక్కడికక్కడ ట్రాక్టర్లు పట్టుకొని నిర్బంధం చేసి ఇసుక రవాణా కాకుండా ఆటంకాలు కల్పిస్తూ ఉన్నారు మరి ముఖ్యమంత్రి చెప్పిన దాన్ని కనీసం ఆచరణలో పెట్టాలి కదా మీరు ప్రభుత్వం కొత్త పాలసీ తీసుకొచ్చింది దానికి అనుగుణంగా ప్రభుత్వం కూడా నడుచుకోవాలి కదా కానీ దానికి ఇప్పటికీ మాకు అట్లా నామ్స్ ఉన్నాయి మాకు ఆ విధంగా గైడ్ లైన్స్ ఉన్నాయి అందుకని మేము ఫైన్ వేస్తున్నామని చెప్పారని మా డిఎస్పి గారు చెప్తా ఉన్నారు మరి ఇది సరైంది కాదు తక్షణమే దీన్ని సరిచేయాలా ఎందుకంటే పేదలు ముఖ్యంగా కష్టజీవులు శ్రమజీవులు అందరికి కూడా ఇసుక వల్ల పనులు లేకోకుండా పూట గడవడమే కష్టమైపోయింది అటువంటి అప్పుడు ఈ ట్రాక్టర్ల ద్వారా ఎదులబండ్ల ద్వారా లేదా టిప్పర్ల ద్వారా ఇసుక రవాణా అనేది పెంచాలా పెంచి ఉచితంగా ఇవ్వాలా ఏదో రవాణా ఖర్చులు తీసుకోండి లేదా అయినటువంటి చిన్న ఖర్చులు తీసుకోండి అంతవరకే కానీ గత ప్రభుత్వం కూడా అన్పాపులర్ అయింది ఎక్కడ గత వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కూడా ఈ ఇసుక ప్రజలకు లభ్యం కాకోకుండా ఉన్నందువల్ల ఇసుకకి ప్రత్యేకంగా కాంట్రాక్టర్లు నియమించి వాళ్ళ దోపిడీ చేసుకుంటున్న దానికి ప్రజలపైన పెద్ద ఎత్తున భారం వేస్తున్న దానికి ఆ ప్రభుత్వము పతనమైంది ప్రజా వ్యతిరేకత ఎదురైన దానికి అందుకనే దాన్ని గమనించే మరి అనుభవజ్ఞుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేదు ఇసుకకి డబ్బులు లేవు ఉచితంగా ఇసుక సరఫరా చేస్తామని చెప్పారని ఎన్నికల హామీల్లో చెప్పినాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పాడు మళ్ళీ ఒక వారం కిందట కూడా చెప్పాడు అయినా అది అమ అమలు కావడంలే అన్ని చోట్ల ఇసుక కొరత అనేది ఇసుక లభ్యత అనేది దొరకడం లేదు అందుకోసమే ఈరోజు గుంటకల్ డీఎస్పి గారి దృష్టికి తీసుకొచ్చాము తీసుకొచ్చి అందరు కూడా ఇసుక దానిపైన కేసులు పెట్టొద్దండి వాళ్ళకి ఫైన్ లేవద్దండి వాళ్ళని రవాణా కాకుండా అడ్డగించొద్దండి అని చెప్పారని ఆయన కోరినాము ఆయన కూడా సీఏని పిలిపించుకొని ఎంఆర్ఓతో మాట్లాడి రివ్యూ చేస్తామన్నాడు గవర్నమెంట్ స్టాక్ పాయింట్ పెట్టలేదు పెట్టలేనప్పుడు ఇక్కడ వంకలు ఉన్నాయి ఆ వాగులు ఉన్నాయి అక్కడంతా కూడా ఇసుక తీసుకొచ్చి మరి భవన నిర్మాణ కార్మికులకు అందిస్తారు బోడాలను నిర్మించుకునే వాళ్ళకి అందుకోసం దాన్ని మీరు అడ్గిస్తే ఎట్లా కాబట్టి ఇది సరైనదిగా తక్షణమే మానుకోవాలా లేకపోతే పెద్ద ఎత్తున సిపిఐ పార్టీ తరఫున ఆందోళన చేయాల్సి వస్తుందని ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే పని మీరు చేస్తూ ఉన్నారు ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే పని మీరు చేయడం అధికారులు కొంతమంది చెడ్డ వచ్చే విధంగా చేస్తున్నారు అందుకోసమని మేము వీళ్ళందరినీ సమీకరణ చేసి పెద్ద ఎత్తున ర్యాలీలు పెట్టి నిరసన కూడా తెలియజేస్తాము తక్షణమే దీన్ని మాపల్ల ఇటువంటి పద్ధతి స్వస్తి పలకాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం నా పేరు కృష్ణమూర్తి నేను కదిరిపల్లి ఒక్కలో నుండి ఇసుకొస్తుండగా మన పోలీసు వారు ఈడ దుర్ముఖల రోడ్లో పట్టుకున్నారు ఇంకా ఫస్ట్ టైం దొరకడమే దొరకడం దొరకడంలోనే మొత్తం కేసు ఫైల్ చేసి కోర్టు పంపినారు ఫైన్ గిని వేయకొన్నట్ల మా ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు పేపర్లో ఉచిత ఇసుక అని అనడం వల్ల మేము పోయి వేసుకొచ్చుకున్నాము వేసుకొస్తే మేము వేసుకొని వస్తున్నాగా ఈడ మన ఆర్డీటీ ఆఫీస్ కాడ పట్టుకొని స్టేషన్కి తరలించి మాపై కేసు బుక్ చేయడం జరిగింది